నేను చెప్పాలా, నువ్వే చెప్తావా?
నా వీడియో ఏం అవసరం నా? వీడియో ఏం అవసరం?
ఏంది వీడియో అవసరం అని ఏం తప్పు
అరసద్దమ్మా, నువ్వు
నేను
చేసినానన్నా?
అరసద్దమ్మా.
వచ్చినాక కస్టమర్ నేను చెప్పాలా, నువ్వు చెప్తావా?
ఆంటీ చెప్పండి, నువ్వు చెప్పండి ఆంటీ.
నువ్వు సరేనా?
హోటల్ నీది, కస్టమర్ నేను.
నువ్వు
నేనేమో వచ్చి నేనేమడిగినా
నువ్వు లేవు,
ఆంటీ ఏమున్నాయంటే అన్నా.
నువ్వు
10-15 సార్లు అడిగినాను, ఎన్నిసార్లు సరే అడిగినానా లేదా?
2-3 సార్లు అడిగినావులే. అంటే అంటే అన్నా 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 అని నేను అంటానే ఉన్నా.
చెప్పినా. నాకు ఇడ్లీ అంటే అంటే ఏమన్నావు? దోశ ఇడ్లీ ఉంది అని. సరే అంటే ఇడ్లీ వేడిగా ఉంది అంటే అని.
చెప్పినావు. ఏడుగా అనలేదునా?
లే ఉండు.
ఇప్పుడుదా అప్పుడుదా అంటే ఇప్పుడుదా అని అన్నావు. ఇప్పుడు అంటే ఇప్పుడు కాదన్నా అన్నా.
సరే సరే సరే, దాని అర్థం కూడా అదే అంటే ఇప్పుడే అప్పుడు అంటే అర్థం అదే.
ఎందుకన్నా అన్నా వేడిగుండా అన్నాలన్నా అని చెప్పినా.
ఉండు అర్థం అదే. ఏమన్నావు? అవన్నీ అడగకూడదు, ఇచ్చినే తీసుకో.
అంటే అంటే నా మాట ఊరికే ఎందుకు మాట్లాడతావు?
నువ్వు చెప్పినమ్మడే నేను అల్లాతో సీసీ కెమెరా లేవే, సీసీ
అల్లా తోడు నా అట్లా ఎప్పుడు అబద్ధం ఆడను.
సరే సర్లే
కెమెరా
కెమెరాలు ఎంట పెడతాం? బీద సంసారాలు కెమెరాలతో పనే ఉంది
లే ఏం సార్ సీసీ కెమెరా అవసరం లేదు సార్.
సర్లేమ్మా, అట్లాంటి మాట్లాడకూడదమ్మా.
అన్నా. దేవునితో నా నిన్ను భగవంతుని నమ్ముతున్నాం.
కస్టమర్ల గురించి అట్లా మాట్లాడకూడదు.
నా కస్టమర్ కాదు, ఎవరినన్నా అడగండి.
వాళ్ళు ఏం ఊరికే ఊరికే కాదు కదా, డబ్బులు
అన్నా అన్నా నువ్వు తెలిసిన పిల్లోని కాదు,
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
ఇచ్చే కదా, డబ్బులు ఇచ్చే కదా.
మీరు ఆయన తిన్నారు, మా అమ్మది కూడా వినాలి కదా సార్.
పక్కన వాళ్ళు కానీ అన్లే వేడిగా ఉండదని.
మీరు వినాలి సార్, ఆయన తిన్నారు, మా అమ్మది కూడా వినాలి కదా సార్.
వింటాంలే, నువ్వు అరసద్దు, నువ్వు ఎందుకు
ఉండు, నువ్వు లేవులే,
గణేష్
అరుస్తావు
ఎవరు అరచలేదు లేనా.
గణేష్
మామూలుగా నోరే ఉండేది అంతే.
మరి?
మా ఇలా తిని వెళ్ళిపోతా అంటారు నా, నీకు తెలుసా?
మీరు ఆయన తిన్నారు, మా అమ్మది కూడా వినాలి కదా సార్.
మార్కెట్ వేడు పిల్లోడే లేడు.
ఈ పిల్లోడు లేదులే సార్.
సీసీ కెమెరా లేవి, సీసీ కెమెరా లేదు, వద్దు.
లేవు, ఎందుకుంటాయి కెమెరాలు?
అవసరం లేదా? అవసరం లేదా సీసీ కెమెరా?
మేము పెట్టుకోలేదు నా,
నా లేని వాళ్ళమన్నా సీసీ కెమెరాలు అన్ని హోటళ్ళకు ఉన్నాయనా?
పెట్టుకోలేదు సార్ సీసీ కెమెరా లేకుండా.
యాడ ఉండవు.
నేను మీకు అడుగుతున్నా, మీ రూమ్
అన్ని హోటళ్ళకు ఉన్నాయా?
అవునులే, మాకు
చెప్పు.
బాబు
లేవు, మనకి లేవు.
నా రూల్ ఏందన్నా?
సీసీ కెమెరాలు
సీసీ అన్ని హోటళ్ళకు ఉన్నాయనా?
ఏంటికి అట్లా మాట్లాడతావు?
వదిలేకండి, వాళ్ళు కొంచెం మొక్కుకోండు.
మీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడి మీ అమ్మ మాట్లాడింది, నేను అవసరం లేదు.
మనం ఏం అన్నా అమ్మ తోడంటే నేను మా అమ్మ మా నాయన మొక్కుంటా. నేను ఏమన్నా అన్నా అన్నా
నువ్వు చెప్పినావు,
అవును, తల్లితోడ వేస్తావు నువ్వయ్యనా?
నేను అన్నా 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 నువ్వే కన్నా నీకు తల్లి మాత్రం ఉండా మెమ్మగానే ఉంటుంది.
చెప్పండి, చెప్పినావు
ఇట్లా ఎంతమందో తిని వెళ్ళిపోతా అంటారు.
సార్ సార్ అవన్నీ వద్దమ్మా.
ఇంట్లో నోరు గట్టి లేకపోతే అన్నా అన్నా నువ్వు తెలిసిన నువ్వు చెప్పేది నిన్న
తిని తెగపోతాడు తగ్గిపోతున్నారు.
అన్నా
ఇప్పుడు ఏం జరిగింది బా చెప్పు.
అన్నా కొంచెం అంటే
ఒక్క నిమిషము.
చెప్పు, నువ్వు చెప్పులే.
ఇప్పుడు బాగినా నువ్వైనా చెప్తాను.
నువ్వే చెప్పున్నా, మేము నోరు మూసుకుంటాము.
నేను చెప్పు.
వచ్చిన టిఫిన్ కోసమే వచ్చిన, టిఫిన్ కోసం వచ్చిన తర్వాత ఆంటీ ఏమున్నాయంటే తర్వాత అని చెప్పింది.
అవు
అది అవుట్ ఆఫ్ చెప్పేసింది సమాధానం. ఇడ్లీ ఉన్నాయి, దోశ ఉంది అని. ఇడ్లీ వేడివే చల్లవే అంటే అంటే అవన్నీ
అనలేదు నా మాట. ఇప్పుడు అన్నావు నా ఆ దానికి అర్థం
సార్ దాని అర్థం అదే ఆంటీ.
సరే సరే
ఉంటుంది నా.
సరే ఇప్పుడువే ఇంకా లేకపోతే
సరే, నీ అర్థం అన్నావు.
ఇప్పుడు అంటే
ఎప్పుడు
సరే.
లేదు. 4 ఇడ్లీ ఉన్నాయి, అవి విడకలు లేవు పో.
అన్నా ఇడ్లీ నీకన్నా దా
ఇడ్లీ వాళ్ళు పెట్టుకున్నారంట, నేను ఇప్పుడు అడిగిన.
అనా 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 అవన్నీ వద్దు, ఉంటాయనింది ఫస్ట్.
తెలిసిన ఇవి 4 ఇడ్లీ ఉన్నాయి అన్నా అన్నా నేను తప్పేమనలేదు.
అన్నా ఫస్ట్ ఉన్నాయనింది,
4 ఇడ్లీనే ఉన్నాయని చెప్పినా చూస్తే
ఫస్ట్ ఉన్నాయి ఉందమ్మా. నువ్వే ఎందుకు మధ్యలో మాట్లాడుతున్నావు?
నువ్వు బాధ అవుతుంది నా, నేను తప్పు మాట్లాడినానంటే
అరసద్దు.
అందరి మధ్యలో అవమానిస్తున్నావా
తప్పు మాట్లాడలేదు,
నాలుగు ఇడ్లీ
నువ్వు?
ఎవరిని
ఉన్నాయండి అని
ఎక్కువ
ఎవరు
అవమానించలేదు,
సార్ మీరు ఆయన ఒకటే వింటున్నారు సార్,
ఎందుకంటారా?
కాదు.
మాది కూడా వినాలి కదా సార్.
ఎవరిని వాళ్ళు అవమానించలేదు.
మాది కూడా వినాలి కదా సార్. మమ్మల్ని ఎట్లా మాట్లాడినారు?
సరే వదిలే, కానీ ఆ భగవంతుడు ఉన్నాడు, తప్పు ఎక్కువ మాట్లాడు.
మమ్మల్ని కూడా వినాలి కదా సార్.
నువ్వు ఎప్పటి నుంచో తెలుసు నాకు, ఒకటే గదిలో
అన్నా
ఇప్పుడు
తిరుగుతుంటావు.
ఇడ్లీ అంతా అయిపోయినాక
ఏమన్నా చెప్పు.
ఉన్నాను కానీ నువ్వు లేవు, నువ్వు ఊరుకో.
ఆంటీ చల్లగా ఉన్నాయి వేడిగా ఉన్నాయంటే అవన్నీ అడగకూడదు, తీసుకొని పోవాలా.
మనం తప్పు మాట్లాడింటే భయపడాలా? అన్నా అన్నానే.